Morning morning weather అయితే చూడండి ఎంత చల్లగా ఉంటుందో 3-4 డేస్ నుంచి.
మా చిన్నోడు స్కూల్లో నాన్ వెజ్ ఎలవ్ చేస్తారో లేదో తెలియదు కానీ ఈ రోజు బాక్స్లో అయితే పెట్టేశాను.
ఇలా వాడిని పంపించి వస్తున్నానో లేదో గుంపుగా ఆడవాళ్ళందరూ ఒకే దగ్గర ఉన్నారు. ఏంటా అని చూస్తే నగలతను వచ్చారనమాట. ఆడవాళ్ళకి నగల పిచ్చి చీరల పిచ్చి అంటారు కదా, అది నిజమే. ఎన్ని నగలు చీరలు ఉన్నా మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటాము. ఇక్కడ వీళ్ళు ఎలా కొంటున్నారంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా పక్కోళ్ళ దగ్గర అప్పు చేసి మరి కొనేసుకుంటున్నారు. అన్ని ఎక్కువ నగలు కొన్నారు. ఎలాగా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఆకాశాన్ని అంటే నా గోల్డ్ ని కొనలేక ఇలాంటివైనా కొనుక్కొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాము. ఇక్కడ మేము చేస్తున్నది కూడా అదే. నేనైతే ఏం కొనుక్కోలేదు కానీ మా పిన్ని కొనుక్కుంది. మా పిన్ని దగ్గర ఉంటే నా చేతుల్లో ఉన్నట్లే, సొమ్మొక్కడిది సోకొక్కడిది అంటారు కదా, అలా అన్నమాట. కాస్త నేను నా పనుల్లో బిజీ ఉండేసరికి మా నాన్న చేతే homework చేయించడానికి దిగిండు మా చిన్నోడు. వాడైతే ఫుల్ హ్యాపీనెస్ తో homework చేయిస్తున్నాను. బ్యాక్ సైడ్ వీడియో తీస్తున్నాను అని అస్సలు తెలియదు వాడికి. ఏంటక్కా పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు, దగ్గరుండి వీడియో తీస్తున్నావు అంటారేమో, అది మళ్ళీ చెరిపించి చేయించే బాధ్యత నాకుందిలేండి. సర్లే కానీ నా వీడియోస్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారు. వీడియోస్ రీచ్ అయితే బాగానే వెళ్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు చాలా మంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.